మంచిర్యాల మాజీ ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్రావు ఎన్నికల్లో ఓడిపోవడంతో మతి భ్రమించినట్లు కాంగ్రెస్ పై ఆరోపణలు చేస్తున్నారని కాంగ్రెస్ నేతలు ధ్వజమెత్తారు. మంగళవారం ఎమ్మెల్యే నివాసంలో మంచిర్యాల, నస్పూర్ మున్సిపాలిటీలకు కాబోయే చైర్మన్లు డాక్టర్ రావుల ఉప్పలయ్య, వేణు మీడియా సమావేశంలో దివాకర్ రావు తీరుపై మండిపడ్డారు. 20 ఏండ్లు ఎమ్మెల్యేగా ఉన్న మంచిర్యాలను అభివృద్ధి చేయలేని దివాకర్ రావు ప్రేమ్ సాగర్ రావుపై విమర్శలు చేయడం శోచనీయమన్నారు. ప్రేమ్ సాగర్ రావుపై అసత్య ఆరోపణలు చేస్తున్నారని గమనించి ఎన్నికల్లో చిత్తుగా ఉండి ప్రజలు మెప్పించి ప్రేమ్ సాగర్ రావుకు ఎమ్మెల్యేగా పట్టం కట్టారని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ నిధులు రాకుండా అడ్డుకుంటున్నారని దివాకర్ రావు చేస్తున్న ఆరోపణలు విడ్డూరంగా ఉన్నాయని ఎద్దేవా చేశారు.
అందరికీ నమస్కారం. ఏదైతే మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు గారు చేసిన వ్యాఖ్యల మీద ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి అతను తను ఏర్పాటు చేసిన సమావేశంలో అభివృద్ధి పనులు ఆగిపోయినాయని చెప్పేసి తను ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం జరిగింది. ఆయనకు అర్థం అవ్వట్లేదు, ఆగిన అభివృద్ధి పనులు కాదు, తన ఇంటికి రావాల్సిన కమిషన్లు ఆగిపోయినాయి. మేము గతంలో చెప్పినాం, నువ్వు చేసేటి అన్ని కమిషన్ల మీద నువ్వు పని చేస్తావు, కమిషన్ల మీదనే నీ ఇల్లు గడుస్తుంది అని చెప్పి గతంలో అనేక సార్లు మేము చెప్పినాం. ఇవాళ నీ ఇంటికి రావాల్సిన కమిషన్లు ఆగిపోయినాయి కాబట్టి అభివృద్ధి పనులు ఆగిపోయినాయని నువ్వు భ్రమపడుతున్నావు. ఇవాళ మా నస్పూర్ మున్సిపాలిటీకి రా, ఎక్కడ ఏ పని ఆగిందో చూపెట్టు. అన్ని పనులు బాధ్యతగా సిన్సియర్గా మా ప్రేమ్ సాగర్ రావు గారు అన్నీ కూడా తన మీద వేసుకొని అన్ని పనులు కూడా ఒక పని మొదలు కొట్లాడి మాట్లాడి అనేక ఫండ్ల రూపంలో తీసుకొస్తుండడు, కోట్లాది రూపాయలను మంచిర్యాలకు తీసుకొస్తుండు. మేము నిజంగా మా ఎమ్మెల్యే గారి మీద మాకు విశ్వాసం ఉంది, నమ్మకం ఉన్నది. నువ్వు 20 సంవత్సరాల్లో చేయలేనటువంటి పాలనను ఖచ్చితంగా నీకు ఈ 5 సంవత్సరాలు చూపింస్తాం. అలా కనుక చూపించినట్లయితే మేము నెక్స్ట్ ఎలక్షన్లో మేము పాల్గొన్నాం. మా ఎమ్మెల్యే గారు ఇదివరకే చెప్పిండు, 5 సంవత్సరాల్లో ఈ మంచిర్యాలలో అభివృద్ధి చేస్తా, చేయకుంటే నేను ఎలక్షన్లో పార్టీ అన్ని వార్డులలో అన్ని మండలాల్లో పని సజావుగా జరుగుతుంది. నువ్వు అనవసరంగా మాట్లాడి నీ విలువను తగ్గించుకోకు. ఇప్పటికే ఓడిపోయినందుకు నీ విలువ పోయింది, ఇక ఇంకా కూడా నీ విలువను తగ్గించుకోకు. నువ్వు రిటైర్డ్ అయినావు కాబట్టి రిటైర్డ్ అయ్యి సపరేట్ ఇంట్లో కూర్చో. ఇంతకుముందు మా ఉప్పలయ్య సార్ అన్నట్టు ఏమన్నా మంచి సలహాలు ఉంటే ఇక్కడ ఏదైనా అభివృద్ధి చేసే విషయంలో నీ సలహాలు మంచి సలహాలు ఉంటే చెప్పు, కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం ఊకోదులే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.